సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ కార్యాలయంలో పోలీస్ కమిషనర్ అనురాధ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పోలీస్ కమిషనర్ అనురాధ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. 4 జిల్లాల్లో 19 బైకులను దొంగిలించిన ప్రొఫెషనల్ దొంగ సాయి కుమార్ను పట్టుకుని రిమాండ్కు తరలించామని తెలిపారు. నిందితుడి నుండి సుమారు 45 లక్షల విలువ గల బైక్స్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. నిందితుడు దొంగలించిన బైక్లను ఆన్లైన్లో పెట్టి విక్రయించారని తెలిపారు. 2020 నుండి నిందితుడికి నేర చరిత్ర ఉందని తెలిపారు. కేసులో కృషి చేసిన పోలీసులకు నగదు రివార్డు అందిస్తామని తెలిపారు.
ఈరోజు సిద్దిపేట వన్ టౌన్ పోలీస్ కుమ్మరి సాయి కుమార్ అని నిజామాబాద్ జిల్లా విలేజ్ వచ్చేసి ఏమూరు ధర్మారం గ్రామం, నిజామాబాద్ జిల్లా బైక్ అఫెండర్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే యాక్చువల్గా దీంట్లో జరిగింది ఏంటంటే, నిన్న సాయంత్రం Siddipet one town police Siddipet old bus stand ఏరియాలో వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక అతను స్ప్లెండర్ బైక్ మీద సస్పీషియస్గా కనపడడం జరిగింది. అయితే అతనిని ఆపి అతని డాక్యుమెంట్స్ అడిగితే అతను ప్రొడ్యూస్ చేయలేదు. ప్రొడ్యూస్ చేయనప్పుడు ఫర్దర్గా ఇంటరాగేట్ చేస్తే అది దొంగతనం చేసిన బైక్ అన్నట్టుగా తెలిసింది. ఇమీడియట్గా అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చూస్తే సిద్దిపేటలో 26/3/2024 రోజు ఒక స్ప్లెండర్ బైక్ థెఫ్ట్ జరిగింది. ఆ బైకే ఈ బైక్ అని తెలిసింది. దాని తర్వాత అతన్ని ఫర్దర్ ఇంటరాగేట్ చేస్తే అతను ప్రొఫెషనల్ బైక్ అఫెండర్ అని ఆల్మోస్ట్ 19 బైక్స్ ఇన్ 9 డిస్ట్రిక్ట్స్ దొంగతనం చేసి అవి అమ్మడానికి రెడీగా పెట్టుకున్నాడు. అయితే ఈ 19 బైకులు కూడా నిజామాబాద్ జిల్లాకు చెందినవి కొన్ని, హైదరాబాద్వి కొన్ని, సిరిసిల్ల, కామారెడ్డి అండ్ అదర్ డిస్ట్రిక్ట్స్వి ఉన్నాయి. ఈ బైక్స్ అన్నీ కూడా 5 టీమ్స్ ఫామ్ చేసి నిన్న ఈవినింగ్ ఇమ్మీడియట్గా రికవరీ చేయడం జరిగింది. అవన్నీ కూడా కన్సర్న్డ్ జిల్లాల వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళ రికవరీ చూపించడం జరుగుతుంది. అయితే ఇతని ప్రీవియస్గా కూడా ఈ బైక్ అఫెండరే 4 సార్లు జైలుకి కూడా వెళ్ళి రావడం జరిగింది హైదరాబాద్ అండ్ నిజామాబాద్ జిల్లాలో.
ఓన్లీ థెఫ్టింగ్ కేసులు ఉన్నాయి, ఇంకేమైనా కేసు?
Thefting ఒకటే ఉందా వీళ్ళ దగ్గర?
థెఫ్టే.
Only bike.
థెఫ్టే. అయితే ఇతను ఏంటంటే అన్నీ కూడా కాస్ట్లీ బైక్స్, అన్నీ అబౌట్ 2 lakh rupees ఉన్న ఎక్స్పెన్సివ్ బైక్సే థెఫ్ట్ చేస్తాడు. ఆ బైక్స్ కూడా రాయల్ ఎన్ఫీల్డ్, పల్సర్, యమహా, ఇంకా హోండా యాక్టివా, అట్లాంటి బైక్స్ అన్నీ కూడా థెఫ్ట్ చేయడం జరుగుతుంది. అబౌవ్ 2 లక్షలు ఉన్న బైక్సే థెఫ్ట్ చేస్తాడు. థెఫ్ట్ చేసి ఇంట్రాగేట్ చేస్తే అమ్ముకుంటున్నాను అని చెప్తున్నాడు. ఇంకా కూడా ఫర్దర్ ఇంట్రాగేట్ చేస్తాడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!